ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు పీజీ విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేస్తారని చెప్పి చెప్పడం కూడా జరిగింది అధ్యక్ష. అయితే దీనికి సంబంధించి సుమారుగా లాస్ట్ ఇయర్ జూలైలో జరిగినటువంటి అడ్మిషన్స్లో నలభై వేల మంది విద్యార్థులు మన రాష్ట్రంలో పీజీ చేరున్నారు అధ్యక్ష. వారందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందన్న ఆశతో చేరడం కూడా జరిగింది. అయితే దానికి సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ ప్రాసెస్ అయితే జరగలేదు లాస్ట్ ఇయర్. రేపు సంవత్సరం అయినా అంటే ఇప్పుడు ఇంకొక మూడు నెలలు అడ్మిషన్స్ స్టార్ట్ అవుతాయి, ఇంకొక నలభై వేల మంది దాకా సుమారుగా చేరొచ్చు. అంటే పాత నలభై వేల మందికి ఈ నలభై వేల మంది ఎనభై వేల మందికి నెక్స్ట్ ఇయర్ అంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లలో నెక్స్ట్ ఇయర్ పీజీ పీజీ అడ్మిషన్స్కి సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తారా అని మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష. అలానే యూజీ కోర్సెస్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి మూడు క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అంటే సుమారుగా రెండు వేల వంద కోట్లు పెండింగ్ ఉన్నాయి. వాస్తవంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం షెడ్యూల్ ప్రకారం ఇచ్చుకుంటే వచ్చింది. ఆ షెడ్యూల్లో ఇంకా మూడు క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి. అలానే ఈ ఇయర్ గడిచిపోయిన ఇయర్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు క్వార్టర్స్లో మూడు క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అంటే సుమారుగా రెండు వేల వంద కోట్లు ఇక్కడ కూడా పెండింగ్ ఉన్నాయి. అంటే నాలుగు వేల రెండు వందల కోట్లు ఇక్కడ పెండింగ్స్ ఉన్నాయి అధ్యక్ష. అయితే లాస్ట్ ఇయర్ మొత్తం మీద ఈ పిల్లలు పదమూడు లక్షల మంది ఈ ఫీజు రియంబర్స్మెంట్ రాక ఇబ్బంది పడుతున్నారు. మొన్న ఆగస్టులో మూడు లక్షల యాభై వేల మంది సర్టిఫికేట్స్ తీసుకోవడానికి ఫై డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత వాళ్ళ సుమారుగా రెండు లక్షల మంది దాకా ఇంకా సర్టిఫికేట్స్ తీసుకోలేదన్నది ఒక అంచనా అధ్యక్ష. ఇంకొక రెండు నెలల్లో మరో మూడున్నర లక్షల మంది సర్టిఫికేట్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. వారికి ఆరు క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అంటే ఒకటిన్నర సంవత్సరం ఫీజు పెండింగ్ ఉంది. ఎలాంటి పరిస్థితిలో కూడా వాళ్ళ one and half year fee కట్టుకొని ఆ సర్టిఫికేట్స్ తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ బకాయిలన్నింటినీ కూడా మనం చెల్లించి ఈ మూడున్నర లక్షల మంది విద్యార్థులను కూడా మనం సేవ్ చేయగలమా లేదా అన్నది ఒకటి ప్లస్ ఒకటి మంత్రి గారు చెప్తారని ఆశిస్తాను అధ్యక్ష. అలానే హాస్టల్ ఫీజెస్ కింద ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో వెయ్యి కోట్ల వరకు కూడా శాంక్షన్ చేసేవాళ్ళు అధ్యక్ష. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఈ ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి అక్కడ వెయ్యి కోట్లు రిలీజ్ కాలే. ఇప్పుడు వచ్చే నెలలో ఇంకొక వెయ్యి కోట్లు హాస్టల్ ఫీజుల కింద బకాయిలు ఉన్నాయి అధ్యక్ష. సుమారుగా అక్కడ ఒక పది లక్షల మంది, ఇక్కడ ఒక పది లక్షల మంది, ఇరవై లక్షల మంది సంబంధించి రెండు వేల కోట్ల రూపాయలు హాస్టల్ ఫీజులు కూడా పెండింగ్లు ఉన్నాయి అధ్యక్ష. అంటే వసతి దీవెన అంటారు. సో ఈ అన్నింటినీ కూడా తీర్చకపోతే విద్యార్థుల యొక్క భవిష్యత్తు కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలని త్వరగా విడుదల చేస్తే ఆ సుమారుగా పోయినసారి ఒక రెండు లక్షల మంది వెయిటింగ్ ఉన్నారు, రేపు మూడున్నర లక్షల మంది, ఐదున్నర లక్షల మంది విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఆధారపడింది. కాబట్టి ఒక మంచి మనసుతో వారిని త్వరగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలన్నింటినీ కూడా విడుదల చేయాలని చెప్పి నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతాను అధ్యక్ష.
అయిన తర్వాత మీరు అడగండి. మంత్రి గారు వాస్తవాలు చెప్తుంటే దాన్ని కూడా మీరు ఓర్చుకోలేకపోతే కరెక్ట్ కాదా? నాలుగు వేల రెండు వందల కోట్లు మీరు బకాయిలు పెట్టారు, అవునా కాదా చెప్పండి.
ఓకే, వివరాలు ఇప్పుడు పంపిస్తున్నా, వివరాలు ఇప్పుడు పంపిస్తున్నా. School fee reimbursement, P G fee reimbursement, అన్ని వివరాలు ఇక్కడ ఉన్నాయి. నాలుగు వేల రెండు వందల కోట్ల బకాయిలు పెట్టారు మీరు. నాలుగు వేల రెండు వందల కోట్ల బకాయిలు పెట్టారు. Number one. Number two number two రెండు వేల పంతొమ్మిదిలో ఆనాటి ప్రభుత్వం ఏదైతే బకాయిలు పెట్టారో మీరు ఎప్పుడు చెల్లించారండి? పదహారు నెలల నెలల తర్వాత చెల్లించారు. పదహారు నెలలు వినండి, పదహారు నెలలు ప్రభుత్వం వచ్చి పది నెలలు అయింది, చెల్లిస్తాను నేను చెప్పా. హౌస్ సాక్షిగా నేను హామీ ఇచ్చా. చర్చలో మీరు లేకపోతే ఏం చేయాలి స్వామి? మీరు బైకాట్ చేస్తూ పోతే మమ్మల్ని ఏం చేయమంటారు? మీరు అడిగారు. విచిత్రం ఏంటంటే ఎడ్యుకేషన్ పైన చర్చకి మీరు అడిగారు. ఆ రోజు బీఎస్సీలో మీరు అడిగారు, మేము ఒప్పుకున్నాము, చర్చకు మేము సిద్ధం. మూడు నాలుగు గంటలు చర్చ జరిగితే మీరు లేకపోతే ఎట్లా? వాస్తవాలు ఏదైనా మీరు సిద్ధంగా లేకపోతే ఎట్లా? అది కరెక్ట్ కాదు. దయచేసి గౌరవ సభ్యులు ఇచ్చిన వివరాలు మొత్తం చదవండి. మంత్రి గారు క్లీన్గా సమాధానం చెప్తారు.